పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం మండలం పీఎం లంక సముద్ర తీరానికి సొరచేపను పోలి ఉన్న చేప కొట్టుకు వచ్చింది. అది ఇంచుమించుగా నాలుగు అడుగుల పొడవు కలిగి చూడడానికి సొరచేపలానే ఉంది. దాంతో దానిని సొరచేప అని అక్కడున్న మత్స్యకారులు అనుకున్నారు. గత రెండు రోజులుగా సముద్రం పోటు ఎక్కువగా ఉండడంతో అలల ఉధృతి పెరిగింది. దీంతో భారీగా చేపలు అలల ఉధృతికి ఒడ్డుకి కొట్టుకొని వస్తున్నాయి. ఆ క్రమంలోనే సొరచేపను పోలిన చేప సైతం ఒడ్డుకు కొట్టుకొని వచ్చింది. కాసేపటి తర్వాత మత్స్యకారులు ఆ చేపను తిరిగి మళ్లీ సముద్రంలోకి తీసుకువెళ్లి వదిలేశారు. అయితే అది సొరచేప కాదని తిమింగలం జాతికి చెందిన క్షీరదమని ఫిషరీస్‌కు చెందిన ఎమిరేట్స్ ప్రొఫెసర్ సత్యనారాయణ వివరణ ఇచ్చారు. అంతేకాకుండా ఆ జాతి అంతరించిపోయే జాబితాలో ఉందని, వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ప్రొఫెసర్ సత్యనారాయణ తెలిపారు. అలాంటి అరుదైన జాతులకు చెందిన సముద్ర జీవులను అంతరించిపోకుండా కాపాడుకొని వాటిని సంరక్షించుకునేలా ప్రత్యేక చర్యలు చేపట్టాలని పలువురిని కోరుతున్నారు.